చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. సంప్రదించండి Allied Pain and Pain Management Centre, Hyderabad.
Akkineni Akhil career మొదలుపెట్టినప్పటి నుంచి కన్ఫ్యూజన్ కొనసాగుతూనే ఉంది. అక్కినేని మనంలో అలా తలుక్కుమని మెరిసిన అఖిల్ మొదటి సినిమా తన పేరునే టైటిల్ గా పెట్టుకుని సినిమా చేశాడు. అక్కినేని నటవారసుడిగా భారీ బడ్జెట్ తో చేసిన అఖిల్ సినిమా నిరాశపరిచింది. ఇక ఆ తర్వాత మళ్లీ కొద్దిపాటి గ్యాప్ తో హలో అంటూ మరో అటెంప్ట్ చేశాడు. ఆ సినిమా కూడా కమర్షియల్ గా సక్సెస్ అవ్వలేదు. ఆ తర్వాత మిస్టర్ మజ్ను కూడా అంతే. ఆ తర్వాత బొమ్మరిల్లు భాస్కర్ డైరెక్షన్ లో చేసిన మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ సినిమాతో హిట్ అందుకున్నాడు అఖిల్. అయితే ఫస్ట్ హిట్ ఇచ్చిన కిక్ తో మరోసారి సాహసం చేయాలని అనిపించడంతో సురేందర్ రెడ్డి డైరెక్షన్ లో ఏజెంట్ సినిమా చేశాడు. ఆ సినిమాతో మరోసారి ఫెయిల్యూర్ చవిచూశాడు. అఖిల్ ఏజెంట్ కోసం చాలా కష్టపడ్డాడు. కానీ సినిమా మాత్రం వర్కౌట్ కాలేదు. ఈ సినిమా ఫెయిల్యూర్ విషయంలో డైరెక్టర్ సురేందర్ రెడ్డి మీద నిర్మాత కూడా తన అసంతృప్తిని వ్యక్తపరిచిన విషయం తెలిసిందే. ఇక 2023 ఏప్రిల్లో రిలీజ్ అయిన akhil agent cinema Akkineni fans ని తీవ్రంగా డిసప్పాయింట్ చేసింది. ఆ సినిమా తర్వాత అఖిల్ 1-2 ప్రాజెక్టులు చర్చల్లో ఉన్నట్లు వార్తలు వచ్చినా అవేవి సెట్స్ మీదకు వెళ్లలేదు. యువి క్రియేషన్స్ బ్యానర్ లో అఖిల్ హీరోగా భారీ బడ్జెట్ సినిమా వస్తుందని వార్తలు వచ్చాయి. కానీ ఆ సినిమా గురించి ఇప్పటి వరకు ఒక్క న్యూస్ కూడా బయటకు రాలేదు. అఖిల్ సినిమాల విషయంలో చేస్తున్న ఈ లేట్ వల్ల అతని కెరీర్ గ్రాఫ్ మరింత రిస్క్ లో పడే అవకాశం ఉంది. ఎలాగో ఫ్యాన్ బేస్ ఉంది కాబట్టి సినిమా వెంట సినిమా చేస్తూ వెళ్తుంటే అయినా హిట్ ట్రాక్ ఎక్కే అవకాశం ఉంటుంది. అలా కాకుండా రెండేళ్లకు ఒక సినిమా చేసి అది కాస్త నిరాశపరిస్తే మళ్లీ ఏడాదికి పైగా టైం తీసుకోవడం హీరో కెరీర్ మీద చాలా ఎఫెక్ట్ పడేలా ఉంటుంది. అఖిల్ ఈ విషయంలో కాస్త జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. 2023 ఏప్రిల్లో ఏజెంట్ రిలీజ్ కాగా ఇప్పటి వరకు తన నెక్స్ట్ సినిమా సెట్స్ మీదకు వెళ్ళలేదు. సో 2024లో కూడా అఖిల్ సినిమా వచ్చే ఛాన్స్ లేదు. అక్కినేని ఫ్యాన్స్ మాత్రం అఖిల్ వెంట వెంటనే సినిమాలు చేస్తే చూడాలని ఆశపడుతున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.